Hello, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పంచదార కొమ్ములు. మేమైతే పంచదార కొమ్ములు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. పంచదార కొమ్ములు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ ప్లేట్లోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ వేసుకోండి. ఇప్పుడు చిటికెడు ఉప్పుని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వేడి నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు 2 టేబుల్ స్పూన్స్ వేడి ఆయిల్ని వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్నాక పిండి అనేది ఈ విధంగా ముద్దలా అవ్వాలి. అప్పుడు పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఒకవేళ మీకు ఈ విధంగా ముద్దలా అవ్వకపోతే మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని కరిగించుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. అంటే సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే కొమ్ములు అనేవి క్రంచీగా బాగా వస్తాయి. ఈ విధంగా పిండిని ఒక 10 నిమిషాలన్నా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది సెమీ సాఫ్ట్గా ఉండాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఒకసారి చూపిస్తున్నాను. పిండి ముద్దలోంచి కొద్దిగా పిండిని తీస్తే ఈ విధంగా స్టిఫ్గా రావాలి. పిండి అనేది సాగుతున్నట్టు వస్తే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా లేనట్టు. కొద్దిగా పిండిని అయితే యాడ్ చేసుకుని మళ్ళీ పిండిని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని మరొక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ పిండిలోంచి 2 పిండి ముద్దల కింద డివైడ్ చేసుకోవాలి. ఈక్వల్గా 2 పిండి ముద్దలు చేసుకుని ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకుని రౌండ్ బాల్ కింద చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకుని చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. మనకి మరీ పలచగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదు. మీడియంగా ఉండేటట్టు ఒత్తుకోండి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ చపాతీలా ఒత్తుకోవాలి. ఈ విధంగా చపాతీలా చేసుకున్నాక ఇప్పుడు నైఫ్తో 4 సైడ్స్ కట్ చేసుకోండి, మనకి ఈక్వల్గా రావడానికి. ఈ విధంగా 4 సైడ్స్ ఈక్వల్గా కట్ చేసుకున్నాక, ఈ విధంగా కట్ చేసుకున్నాక ఎక్స్ట్రా పిండిని తీసేసుకుని మళ్ళీ చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. రెండు వైపులకి టర్న్ చేసుకుని ఒక్కసారి రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నైఫ్తో 1 ఇంచు గ్యాప్తో ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇంకొక చపాతీ ముద్దను కూడా తీసుకుని ఈ విధంగానే కట్ చేసుకుని చేసుకోవాలి. మనం ఎడ్జెస్ కట్ చేసుకున్న పిండి అయితే ఏమీ వేస్ట్ కాదు. రెండు చపాతీలా చేసుకున్నాక ఎక్స్ట్రాగా వచ్చే పిండిని ఈ విధంగా రౌండ్ బాల్ కింద చేసుకుని ఈ విధంగా ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎడ్జెస్ అయితే ఏమీ కట్ చేయట్లేదు, కొంచెం రౌండ్గా చేసుకుని ఈ విధంగా ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న పీసెస్ అయితే ఆయిల్లో వేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మనకి త్వరగానే ఫ్రై అయిపోతాయి, పెద్ద ఎక్కువగా ఏం టైం పట్టదు. ఇప్పుడు మిగతావి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటికి పాకం అయితే పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 3/4 కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ కరిగిన ఒక 2 to 3 మినిట్స్కి పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. పాకం కరిగేలోగా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నవి ఎంత క్రంచీగా వచ్చాయో చూపిస్తున్నాను. విరిపితే చూసారా ఎంత గుల్లగా విరిగాయో. ఈ విధంగా చేసుకుంటే మనకి పంచదార కొమ్ములు అనేవి గుల్లగుల్లగా వస్తాయి. ఇక్కడ మనకి పాకం కన్సిస్టెన్సీ కూడా వచ్చేసింది. మనకి పాకం కన్సిస్టెన్సీ అనేది ముదురు తీగ పాకం అయితే రావాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని పాకాన్ని అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ముదురు తీగ పాకం వస్తే సరిపోతుంది. షుగర్ కొంచెం తక్కువ తినేవారైతే హాఫ్ కప్ షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా పాకం కన్సిస్టెన్సీ వచ్చేసాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కొమ్ముల్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పాకం మొత్తం కొమ్ములకి పట్టేలా కలుపుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మెత్తపడకుండా ఒక 10 to 15 days వరకు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఒకటి విరుపు చూపిస్తాను, ఎంత గుల్లగా వచ్చాయో చూడండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా పంచదార కొమ్ముల్ని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.